ఏమో అనుకున్నాం కానీ కల్కి దర్శకుడు నాగ్ అశ్విన్ మామూలోడు కాదండోయ్. తన సినిమాని ఎప్పుడు ఎలా ప్రమోట్ చేసుకోవాలో అతనికి తెలిసినట్టు ఎవరికి తెలియదనాలి. ప్రాజెక్ట్ కే ప్రమోషన్ ఊహించినంతగా జరగట్లేదు, అప్డేట్స్ రావట్లేదు అని మెల్లగా విమర్శలు స్టార్ట్ అవుతున్నాయి. ఇలాంటి సమయంలో ఒక సాలిడ్ న్యూస్ చెప్పేశారు నాగ్ అశ్విన్. ఏకంగా కల్కి కథ మొత్తం లీక్ చేసేశారు. మరి ఈయనేం చెప్పారు? అసలు కల్కి బ్యాక్డ్రాప్ ఏమై ఉంటుంది? Have a look.
కల్కి 2898 AD updates ఒక్కటైనా ఇవ్వకపోతారా అని వేచి చూస్తున్న ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్ పెట్టేశారు నాగ్ అశ్విన్. ఏకంగా స్టోరీని రివీల్ చేశారు ఈ దర్శకుడు. ఊహించని విధంగా సినిమా కథ మొత్తం ఇలా ఉంటుందని పూసగుచ్చినట్లు చెప్పారు. దాంతో పండగ చేసుకుంటున్నారు ప్రభాస్ అభిమానులు. ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు నాగ్ అశ్విన్. దాదాపు 400 కోట్లకు పైగా బడ్జెట్తో వైజయంతి మూవీస్ కల్కి సినిమాను నిర్మిస్తున్నారు. టైం ట్రావెల్తో పాటు సైన్స్ ఫిక్షన్గా వస్తున్న ఇతిహాసాల నేపథ్యమే ఉంటుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇదే విషయాన్ని నాగ్ అశ్విన్ కన్ఫర్మ్ చేశారు. కల్కి కథలో మొత్తం 6000 సంవత్సరాల ప్రయాణాన్ని చూపిస్తున్నట్లు తెలిపారాయన. ఈ సినిమా కోసం భారీ సెట్స్, వాహనాల్ని డిజైన్ చేసినట్లు చెప్పారు నాగ్ అశ్విన్. కల్కిలో ప్రభాస్ మహావిష్ణువు అంశగా కనిపిస్తారని చాలా రోజులుగా ప్రచారం జరుగుతోంది. దీనిపైనే ఇప్పుడు హింట్ ఇచ్చారు నాగ్ అశ్విన్. మహాభారతం నుంచి మొదలై 2898 వరకు కథ నడుస్తుందని, కలియుగాంతంలో కల్కి రాకతో సుఖాంతమవుతుందని తెలుస్తుంది. విష్ణువుగా ప్రభాస్, అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్, కలిగా కమల్ హాసన్ నటిస్తున్నారు. చెప్పినట్లుగానే మే 9న కల్కి రిలీజ్ అవుతుందని మరోసారి కన్ఫర్మ్ చేశారు నాగ్ అశ్విన్. దానికి తగ్గట్లుగానే ఓవైపు షూటింగ్ చేస్తూనే మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనులు వేగంగా చేస్తున్నారు మేకర్స్. విజయ్ దేవరకొండ, నాని కూడా ఈ సినిమాలో అతిథి పాత్రలు చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి ఊహించిన దానికంటే భారీగానే వచ్చేస్తోంది కల్కి 2898 AD.